అందరికీ నమస్కారం అండి. మాక్ పోలింగ్ ఉదయం ఏడు గంటలకు ముందు అంటే ఐదున్నర గంటలకి మనం మాక్ పోలింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది మన పోలింగ్ స్టేషన్లో. మాక్ పోలింగ్ పూర్తయిన తర్వాత మనం కంట్రోల్ యూనిట్లో మరి C R C అనేది ఎలా చేయాలి అనగా, ఇక్కడ మీ కంట్రోల్ యూనిట్లో దానికి సంబంధించి ఇలా బాక్స్ అనేది ఇక్కడ ఉండటం జరుగుతుంది. ఇక్కడ టోటల్ మరియు బ్యాలెట్ దీని మీద పైన ఇక్కడ ఉన్నటువంటి దీన్ని ఇట్లా ఓపెన్ చేయాలండి. ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ క్లోజ్ బటను, అదేవిధంగా రిజల్ట్ బటను, ఇక్కడ ఉన్నటువంటి రిజల్ట్ బటను, దీన్ని కనుక ఓపెన్ చేసినట్లయితే క్లియర్ బటను, అంటే షార్ట్ కట్లో మనం మాక్ పోలింగ్ సంబంధించి అయిన తర్వాత క్లోజ్ చేసి C R C అని చెప్పి షార్ట్ కట్లో ప్రతి పోలింగ్ అధికారి కంపల్సరీగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంది. మొదటిగా మనం పోలింగ్ అయిపోగానే చేయవలసింది ఏమనగా, ఇక్కడ ఉన్నటువంటి ఈ క్లోజ్ బటన్ ఇక్కడ చూసారు, ఈ క్లోజ్ బటన్ ఇట్లా మనం ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసినట్లయితే ఇక్కడ మీరు చూడండి డిస్ప్లేలో క్లోజింగ్ అని రావడం జరిగింది. తర్వాత ఎన్ని గంటలకి మనం క్లోజ్ చేసాము, అదేవిధంగా ఏ డేట్ను మనం క్లోజ్ చేసామో మనకి కూలంకుషంగా కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మీరు గమనించినట్లయితే క్లోజ్ పోలింగ్ సంబంధించి మరి ఏ విధంగా రిజల్ట్ అనేది వస్తుందో ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటంటే, క్లోజ్ అనేది వచ్చిన తర్వాత మనం బ్యాలెట్ అనేది ఇచ్చిన ఓట్ అనేది ఎవరు వేసేటువంటి అనేది మిషన్ రెడీగా ఉండదన్నమాట. మరి ఈ విధంగా మనం టోటల్గా ఈ క్లోజ్ చేసినప్పుడు కూడా ఏం కనిపిస్తాయి అంటే విజిబిలిటీలో ఎన్ని ఓట్లు పోలయ్యాయి అనే అంశాలకు సంబంధించి కూడా ఓట్లు అనేవి కనిపించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా poll was closed, poll was closed అని చెప్పని మనకి రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా పోల్ క్లోజ్ అయిన తర్వాత మనకి దీనిలో రిజల్ట్ అనేది ఇక్కడ మనం సపోజ్ ఇక్కడ ఈ బ్యాలెట్ యూనిట్లో మొత్తం పదహారు మంది క్యాండిడేట్స్ అనేవి ఉన్నారు. మరి క్యాండిడేట్స్ వారీగా మనం ఈ క్లోజ్ అయిపోయిన మరుక్షణం గుర్తుపెట్టుకొని C R C, సి అనగా క్లోజ్, are అనగా రిజల్ట్, తర్వాత నెక్స్ట్ క్లియర్. ఇప్పుడు రిజల్ట్ బటన్ నేను క్లిక్ చేసినట్లయితే ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు పడ్డాయో ఇక్కడ మనకి ఇది కంప్యూటింగ్ రిజల్ట్ అని చెప్పని ఇక్కడ దీనికి ఇలా రావడం అనేది జరుగుతుంది. ఈ కంప్యూటింగ్ రిజల్ట్ అనేది వచ్చినప్పుడు మనకు అభ్యర్థుల వారీగా క్యాండిడేట్ నెంబర్ వన్కు ఎన్ని వచ్చాయో మనకి ఇప్పుడు మనకు డిస్ప్లే అనేది చూపించడం అనేది జరుగుతుందన్నమాట. మరి దీన్ని ఆపరేట్ చేస్తున్నప్పుడు అందరూ కూడా ఉండాల్సింది ఏంటంటే పేషెన్స్ అనేది ప్రతి వాళ్ళకి తప్పనిసరిగా ఉండాలి. ఈ విధులు నిర్వహిస్తూ ఉన్నప్పుడు మానసిక ఒత్తిడికి గురి కారాదు. మానసిక ఒత్తిడికి గురి అయినట్లయితే ఆ టెన్షన్లో మనం ఎన్నికల డ్యూటీకి సంబంధించి మరి తప్పులు దొరలడం వల్ల మరి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పొజిషన్ అనేది రావడం అనేది జరుగుతుంది. ఇలా రిజల్ట్లో ఫస్ట్ స్టార్టింగు టోటల్ ఓట్స్ అని నూట పదిహేను అని ఇలా రావడం అనేది జరుగుతుంది. తర్వాత మరి ఇదిగో మొదటి క్యాండిడేట్కు ఎన్ని ఓట్లు పడ్డాయి అనగా ఆరు ఓట్లు అనేవి పట్టడం అనేది జరిగిందనమాట. ఎన్ని ఓట్లు పడినాయి అంటే ఆరు ఓట్లని. అదేవిధంగా రెండో క్యాండిడేట్కి మరి ఆరు ఓట్లని, అదేవిధంగా మూడో క్యాండిడేట్కి ఎనిమిది ఓట్లని, ఇట్లా డిసిప్లిన్లో సంబంధించి ఇట్లా మన అందరికి కూడా రావడం అనేది జరుగుతుంది. చివరిగా మనకి నోటా కూడా చివరి గుర్తు అనేది ఉండడం జరుగుతుంది. నోటాలో కూడా మనకి ఎన్ని గుర్తులకు సంబంధించి ఎన్ని ఓట్లు వేసాయో అంతా కూడా డీటెయిల్గా మనకు రావడం జరుగుతుంది. వీటన్నిటిని కూడా మనం పీఓగా ఉన్న వాళ్ళు ఏం చేయాలి అంటే ఏ క్యాండిడేట్స్కి ఎన్ని వచ్చినాయి అంటే నోట్ చేసుకుని అనంతరం ఇక్కడ ఉన్నటువంటి ఈవీ ప్లాట్లో ఇది అయిపోగానే ఈవీ ప్యాట్లో ఉన్నటువంటి ఈ స్లిప్లు అన్నింటినీ కూడా మనం ఏం చేయాలి అనగా ఇక్కడ ఉన్నటువంటి దీనిలో ఉన్నటువంటి ఇక్కడ బాక్స్ను ఓపెన్ చేసినట్లయితే ఈ స్లిప్లన్నింటినీ కూడా మనం అందరం కూడా బయటికి తీసుకుని ఇలా ఒకసారి బయట అన్నింటినీ కూడా స్లిప్లన్నింటినీ కూడా బయట వేసుకుని మన స్టార్టింగ్లో వచ్చినటువంటి ఆన్ చేయగానే వచ్చిన మిషన్ ఆన్ చేయగానే వచ్చిన సెవెన్ స్లిప్స్ అనేవి పక్కకు పెట్టి వాటన్నిటిని కూడా మనకి ఇచ్చినటువంటి మిషన్ దానికి మనం సరిపోలియా లేవా అని చెప్పని సెర్చ్ చేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ వేసి ఒక బ్లాక్ కవర్ అనేది ఉండడం జరుగుతుంది. ఆ బ్లాక్ కవర్లో మాక్ పోలింగ్స్ దానికి సంబంధించి ఈ స్లిప్లన్నింటినీ కూడా మరి కవర్లో ఉంచి మరి తర్వాత మనం కంప్లీట్ అయిపోయిన తర్వాత దీన్ని తీసుకెళ్ళిపోయి ఎక్కడైతే రిసీవింగ్ సెంటర్ ఉంటుందో అక్కడ మనం అందరం కూడా మరి వీటన్నిటిని కూడా హ్యాండ్ ఓవర్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. మనం ఇప్పుడు క్లోజు రిజల్ట్ అనేది ఎలా చేయాలో మనం వీడియోలో చూసాం. చివరిగా ఇక్కడ మీరు చివర ఉన్నటువంటి క్లియర్ అంటే C R Cలో చివరి సి అనేటువంటి ఈ క్లియర్ అనేటువంటి బటన్ మీద ఇక్కడ మనం ప్రెస్ చేసినట్లయితే ఫస్ట్గా ఏమొస్తుందంటే డిలేటింగ్ పోల్డ్ ఓట్స్ అని చెప్పని మొత్తం ఓట్లన్నీ కూడా డిలీట్ అయినట్లుగా మనకు రావడం అనేది జరుగుతుంది. మరి తర్వాత అనేది ఏం డిస్ప్లే అవుతుందో ఒకసారి మనం వీడియో దీంట్లో కనుక మనం చూసినట్లయితే క్యాండిడేట్కి సంబంధించి పదహారు మంది ఉన్నారని, వాళ్ళకి సంబంధించినటువంటి ఓట్లన్నీ కూడా డిలీట్ చేశామని చెప్పని దీనిలో మనకి నమోదు అనేది అవడం అనేది జరుగుతుంది. ఇదిగో ఇప్పుడు చూడండి, టోటల్ పోల్డ్ ఓట్స్ జీరో. అంతకుముందు మనం చూసినట్లయితే మనకి నూట పదిహేను ఓట్లు మరి మాక్ పోలింగ్లో రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మళ్ళీ ఏడు గంటలకు మనం రెడీ చేస్తా ఉన్నప్పుడు ఈ మిషన్ని అందరూ కూడా క్యాండిడేట్స్ వన్ మరలా చెక్ చేసుకున్నట్లయితే క్యాండిడేట్ వన్కి, క్యాండిడేట్ టూకి మరి జీరో ఓట్స్ అని అలా పదహారు దాకా చివరి దాకా నోటా వరకు కూడా ఇట్లా డిస్ప్లే అవుతుంది. అయిపోయిన తర్వాత మాత్రమే మనం ఏడు గంటలకి ఈ పోలింగ్ దానికి సంబంధించి సిద్ధంగా ఉన్నట్లుగా మరి మనం దాని ఈవీఎంను రెడీ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. మీ అందరికి కూడా ఈ వీడియో అనేది చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి అందరికీ షేర్ చేయగలరని నేను కోరుతున్నాను.